ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు గ్లాసు నీటిలో ఉప్పును కలిపి ఈ ఉప్పు నీటితో ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్నవారు మీ సొంతమవుతారు. మీకు వచ్చినటువంటి కష్టాలు, కన్నీళ్ళు అన్నీ పోతాయి. కటిక దరిద్రులైనా సరే కుబేరులుగా మారిపోతారు. ఈ పరిహారం చేయడం వల్ల మీకుండేటటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే మీరు ప్రేమించిన వ్యక్తిని మనసులో తలుచుకొని రాత్రి పన్నెండు గంటల్లోపు ఎవరైనా సరే పరిహారం చేస్తే మీరు కోరుకున్న వ్యక్తి తప్పకుండా మీ సొంతమవుతారు. మీ కష్టాలు ఎటువంటి ఉన్నా సరే పూర్తిగా తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే నీరనేది నారాయణ స్వరూపం. నీటికి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షించే శక్తి ఉంటుంది. నీటితో కూడా జీవం ఉంటుంది. నీటికి అనేక శక్తులు ఉంటాయని శాస్త్రంలో చెప్తున్నారు కదా. ఇక రెండో పదార్థం ఏంటంటే ఉప్పు. సాధారణంగా అందరిళ్లలో ఉప్పు ఉండడం అనేది సహజం. ఉప్పు ఎక్కువైందంటే ముప్పు అంటూ ఉంటారు కదా పెద్దలు. పితృదానాలలో, శనిదానాలలో ఉప్పును దానం చేస్తూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులన్నీ కూడా పోతాయని ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పు చేతికి అందించడం అంటే ఒకరి రహస్యాన్ని ఇంకొకరికి చెప్పడమే అని అర్థం వస్తుంది. అందుకే ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని ఉప్పు చేతిలోకి అందివ్వరు. అందుకనే ఇచ్చిన వారిపై కూడా శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. అయితే పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. లక్ష్మీదేవి అంటే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారనమాట. ఉప్పు ఎవరి చేతి నుంచైనా సరే అందుకుంటే వారి చెడు కూడా సంక్రమిస్తుంది. ఈ ఉప్పు చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేయడం వల్ల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. వాస్తు దోషాలు కూడా దూరం చేస్తుంది.
దూరం చేసుకోవడానికి ఉప్పు ఎంతగానో ఈ పరిహారాలకి ఉపయోగిస్తారు. ఇంతటి శక్తి కలిగిన ఉప్పు మరియు గ్లాసు నీటితో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు అన్నీ కూడా పోతాయి. గొప్ప ధనవంతులుగా మారిపోతారని పండితులు కూడా చెప్తున్నారు. మరి మీరు ఈరోజు రాత్రి పన్నెండు లోపు రహస్యంగా ఉప్పు నీటితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అయితే ఈరోజు గ్లాసుడు నీళ్లు ఉప్పు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అనేది మీరు ఎవరైతే ప్రేమించిన వారిని మనసులో తలుచుకుని పరిహారం చేస్తారో వారు మీ సొంతమయ్యి మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుందని మనకి శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. లక్ష్మీదేవి కూడా ఉప్పు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఈ రోజు సాయంకాలం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదండి. ముందుగా ఒక గాజు గ్లాసు తీసుకోండి. కేవలం ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే ఉండాలి. ఈ పరిహారానికి స్టీలు, ఇత్తడి, రాగి గ్లాసులతో ఈ పరిహారం చేయకూడదు. ఒక గాజు గ్లాసు తీసుకొని దానిలో సగానికి పైగా నీటిని నింపండి. తర్వాత ఆ నీటిలో గల్లుప్పును మూడు స్పూన్లు వెయ్యండి. తర్వాత ఈ గ్లాసును ఎడమ చేత్తో పట్టుకుని గ్లాసులోని ఉప్పు కరెక్ట్గా అంటే కరగక ముందే ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఉండేటటువంటి అన్ని గదులు కూడా తిరగండి. తిరిగేటప్పుడు మాకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి, మేము కోరుకున్న వ్యక్తి మా సొంతం అవ్వాలి, ఇదివరకట్లాగే మేము కలిసి ఆనందంగా సంతోషంగా ఉండాలి, ఎక్కడున్నా సరే ప్రేమతో వెతుక్కుంటూ రావాలని మీకు ఏ కోరికైతే ఏ కోరిక కోసమైతే మీరు ఈ పరిహారం చేస్తున్నారో ఆ యొక్క సంకల్పాన్ని అయితే చెప్పుకోవాలి. ఒకవేళ డబ్బుతో కనుక మీరు చేసుకున్నట్లయితే ఈ రోజుతో మాకున్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా పోవాలి, మా ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుందని మీ మనసులో అనుకోవాలన్నమాట. బయటకు అనాల్సిన పని లేదు, మీ మనసులో అనుకుంటే చాలు. అయితే అలా మీరు హాలు, బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదులు కూడా తిప్పండి. చివరికి ఈ గ్లాసును మీరు బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఆ బెడ్రూమ్లోని ఈశాన్యం మూల పెట్టి వదిలివేయండి. ఈ ప్రక్రియ అంతా కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల మధ్యలోనే చేయాలి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఈ గ్లాసును తీసి దానిలో ఉండేటటువంటి నీటిని సింకులో పారబోయాలి. అంతేనండి, ఈ పరిహారం పూర్తయినట్టే. ఈ పరిహారానికి కనీసం మీరు ఐదు రోజులు చేసుకోవాలన్నమాట. అంటే మీరు శుక్రవారం మొదలు పెట్టుకోవాలనుకోండి, ఐదు శుక్రవారాలు చేసుకోవాలి. లేదంటే శనివారం మొదలు పెట్టుకున్నారనుకోండి, ఐదు శనివారాలు మొదలు పెట్టుకో అంటే ఐదు శనివారాలు చేసుకోవాలన్నమాట. లేదంటే ఆదివారం చేసుకుంటే ఐదు ఆదివారాలు చేసుకోవాలన్నమాట. ఇలా వరుసగా మీరు చేసుకున్నట్లయితే, మీ యొక్క సంకల్పాన్ని చేసుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క ఏ దేనికోసమైతే ఈ పరిహారం చేశారో తప్పకుండా ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. మీ కష్టాలు కన్నీళ్ళతో బాధపడేవారు ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కొంతమందికి బాగా కష్టాలు ఉంటాయి, ఎప్పటికీ తీరని కష్టాలు ఉంటాయన్నమాట. ఆ కష్టాలని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు, మానసికంగా కృంగిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా మీరు ఈరోజు రాత్రి ఆరు నుంచి పన్నెండు లోపు ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే ఉప్పు కరిగేలోపు మీరు ఎవరినైతే కోరుకుని ఈ పరిహారం చేశారో వారి యొక్క మనసు కరిగి మీ సొంతం అవుతారనమాట. నమ్మకంతో చేసుకోండి. నమ్మకంతో చేసుకుంటే అంతా మంచి జరుగుతుందని, నమ్మకంతో చేసుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.